చెప్పనా? మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మధ్యాహ్నం విస్సన్నపేట ఎస్ఐ జి రామకృష్ణ గారి రాబట్టిన సమాచారం మేరకు విసన్నపేట కుట్రేల రోడ్ నందు ఆ, మత్తు పదార్థాల గురించి తనిఖీ ఆ, వచ్చిన నమ్మదగిన సమాచారం మీద విసన్నపేట ఎంఆర్ఓతో పాటుగా ఆ, చెక్ చేయి తనిఖీ చేస్తుండగా అక్కడ సుమారు ఒక ఇరవై రెండు సం- ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగిన ఆత్కూరు ప్రిన్స్ అనే వ్యక్తి ఈ మత్తు పదార్థాలను ప్రయాణం చే రవాణా చేస్తూ పట్టుబడటం జరిగింది. అతని కస్టడీలో తీసుకుని ఆ, స్టేషన్కి తీసుకుని వచ్చిన తర్వాత ఈ విషయం మీద crime number seventy four bar twenty twenty five under section eight C of N D P S Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఆత్కూరు ప్రిన్సెస్ ఆ, ఈ ఈ వ్యక్తి గతంలో కూడా Bhadrachalam two town police station, Vijayawada two town police station ఆ, లో ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ మీద కేసులు ఉన్నాయి. ఆ, ఇప్పుడు ఇతను మళ్ళా గంజాయి రవాణా చేస్తూ పట్టుబడడం జరిగింది. ఇతను ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయిని తీసుకొని ఆ, ఇక్కడికి వచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి ఆ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఆ, అమ్ముతా ఉంటాడు. ఇతన్ని క్యాచ్ చేసి పట్టుకొని ఆ, ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, తదుపరి దర్యాప్తు నేను చేపట్టడం జరుగుతుంది.